ఐ సే సో మనీ డం యాక్చువల్లీ వచ్చింది నువ్వు చూసారా వైలెన్స్ యా ఇంటర్వ్యూ కూడా అద్దాం ఐ సర్టిఫికెట్ అదే కదా సో మనీ డం ఏ ఏ ఏ ఇంత ఉన్నారు లేదు చాలా సైలెంట్ క్వైట్ నాకు ఐ టు స్మైలింగ్ సే చాలా సైలెంట్ తనకే ఫనీ గా అనిపిస్తుంది తనకే లేదు ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఇన్ ఐ వాంట్ టు బి ఐ ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఇన్ మై లైఫ్ పీపుల్ అరౌండ్ మీ దే డోంట్ లెట్ మీ బి క్వైట్ అండ్ దట్స్ వై ఎండ్ అప్ డూయింగ్ వాట్ ఐ డు ఇట్స్ ఆల్ పీపుల్ అరౌండ్ యు దే ఆర్ ఫాల్ట్ సో నేను చాలా మృదుల కెన్ వీ ఆల్ టాక్ అబౌట్ మృదుల మృదుల ఇస్ వెరీ వాట్ యు సే సాఫ్ట్ ఇన్ తెలుగు మృదు ఆ సో మృదుల ఇస్ వెరీ మృదు అండ్ శ్రీనిధి ఇస్ ఆల్సో వెరీ మృదు మృదుల ఇస్ మృదు దట్ వి యాక్సెప్ట్ సర్కార్ నీడ్స్ మృదుల ఇన్ హిస్ లైఫ్ yes yes దట్ వి యాక్సెప్ట్ బట్ మీ ఆఫ్ స్క్రీన్ అర్జున్ సర్కార్ కాబట్టి వుడ్ యు లైక్ టు బి అర్జున్ సర్కార్ ఆన్ స్క్రీన్ ఆల్సో యు హావ్ టు డు ద యాక్షన్ ఓ పంచ్ చేద్దామా ఇదే కదా I think, uh, this, I think I'll be happy. This, this. Be happy. this. this. Udhu, Udhu. come on, come on. Come on, come on. We want to see Arjun. Come on. మృదులలో కొత్త యాంగిల్ చూస్తున్నాం ఇప్పుడు ఓకే ఐ కెనాట్ ఆఫ్ కత్తితో సో ఎప్పుడైతే ప్రేమ వెల్లువ సాంగ్ లో ఆ బిట్ చాలా నచ్చింది అయ్యో ఎన్ని సార్లు విన్నాము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరి మధ్య ఆ కాన్వర్జేషన్ వెళ్ళన ఉండదు

జనరల్ గా కొంచెం అలా ఏ మొహమాటం లేకుండా తనకు మనసులో అనిపించింది మాట్లాడగలి ఒక వ్యక్తి అండ్ ఆల్సో యూ నీట్ సమ్మన్ లైక్ టు ఏబుల్ టు హ్యాండిల్ అంటే సర్కార్ లాంటి వాళ్ళు కెన్ బి ఇంటిమిడియేటింగ్ రైట్ బట్ క్యాన్ ఇప్పుడు మీరు సాంగ్లో చూస్తే జస్ట్ లైట్ పట్టుకుని లాక్క వెళ్ళిపోతుంది యూ డోంట్ డూ దెట్ టు సర్కార్ జనరలీస్ మీటింగ్ సర్కార్ ఇఫ్ దే నో అబౌట్ హిట్ బట్ షీఈ్ లైక్ చాలా ఇన్స్టింగ్ పర్సన్ ఇప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు అందరూ సర్కార్ అంటే కొంచెం అని ఏమైనా అనొచ్చు కొంచెం వాట్ ఎవర్ షీ డజెంట్ కేర్ వాట్ సర్కార్ ఈస్ టు హర్ ఇస్ వాట్ ఇట్ ఈస్ ఫర్ హర్ ఇట్ డెంట్ మ్యాటర్ వాట్ ద వర్ల్డ్ ఈ అండ్ షీ విల్ ట్రీట్ హిమ్ లైక్ కిడ్ ఓన్లీ ఇఫ్ అడే హౌ షీ క్ బ్యాగేజ్ ఆఫ్ ద వర్ల్డ్ అండ్ దట్ హ్యాజ్ అ రీజన్ ఆల్సో దట్ హ్యాస్ అ పర్పస్ బట్ విచ్ ఐ కెన్ నాట్ యు వాచ్ ద ఫిల్మ్ పర్పస్ ఏంటి కరెక్ట్ పర్పస్ ఎందుకు యా ఓకే ఐ థింక్ మీ ఇద్దరి కాంబినేషన్ లాస్ట్ డైలాగ్ అమ్మతో పెరగలేదు కదా నువ్వు అనే అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు అనేది ఐ థింక్ దేర్ ఇస్ అ లాట్ ఆఫ్ ఎమోషన్ ఇన్ దట్ అండ్ ఐ థింక్ మీరు ఒక అమ్మ పెయిన్ ని కి రియాక్ట్ అయ్యే అర్థం చేసుకునే అక్కడ ఏదో సమ్ కనెక్షన్ జరిగింది దానికి ట్రైలర్ లో అది వస్తుంది వేరే వేరే మూమెంట్స్ లో జరిగేది బట్ ఇట్స్ ఆల్ కనెక్టెడ్ ఆబియస్లీ ఇన్ ద ఇన్ ఎండ్ బేసికల్లీ ఇట్ బిగినింగ్ లోనే వి కెన్ సీ మదర్స్ పెయిన్ అక్కర్ తోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐ థింక్ ఆ క్యారెక్టరైజేషన్ కి ఆ పెయిన్ కి సమ్ వండర్ఫుల్ ఉంది కానీ డైరెక్ట్ గా కాదు ఇట్స్ వెరీ మీరు అదే మీ సినిమా అంతా కి మీకు అన్ని రౌండ్ ఆఫ్ అవుతాయి యస్ సో హిట్ వన్ హిట్ టూ మీ వాల్ పోస్టర్ సినిమాలో వేరే వేరే హీరోస్ తో జరుగుతున్న టైంలో హౌ డి యూ ఫీల్ లైక్ ఎంటరింగ్ ఇన్ దిస్ ఫ్రాంచైజ్ నేను చేయాలి అనే అనుకోకుండా జరిగింది అండ్ దెన్ దిగాము హండ్రెడ్ పర్సెంట్ చేసాం అని అనుకుంటున్నాను ఇంకా కొన్ని రోజులే కాబట్టి బట్ ఇలా నేను చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు నేను ఇందాక చెప్పినట్టు ఆ సెకండ్ దాంట్లో ఫ్యామ్ యూజ్ చేయటం తర్వాత అన్నీ ఎవ్రీథింగ్ కుదరటం సెట్ అవటం అరే ఎలాంటి జానర్ నేను అప్పుడు చేయలేదు ఐ ఆల్వేస్ లుక్ ఫర్ దట్ ఇది ఏంటి కొత్తగా ఏం చేయొచ్చు ఒక జానర్ వైజ్గా అనుకుంటాను కాబట్టి నాకు అది అవును కదా పర్ఫెక్ట్ మనం ఇచ్చేయలేదు సో లెట్స్ ట్రై చేసాను అనుకోని దిగా అర్జున్ సర్కార్ గా హిట్ అర్జున్ సర్కార్ లాఠీ రిలీజ్ అయినప్పుడు ఆ అరుపు ఏదైతే ఉందో దట్ మేడ్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ యాక్చువల్లీ అంటే అంతకు ముందు వరకు మేము చూసిన నాని గారికి దీనికి ఆ డిఫరెన్స్ అనేది టక్కున కనిపించింది అనమాట అసలు ఎప్పుడైనా నాని గారు బయట అరుస్తారా అని తెలుసుకోవాలి నో నో ఇక్కడ సీక్రెట్ సేవ్

బట్ ట్రైలర్లో మేము చూసినప్పుడు దట్ ఊండ్ మీద దట్ ఈస్ యాక్చువల్లీ మై ఫేవరెట్ పార్ట్ ఆఫ్ ద ట్రైలర్ ఊండ్ మీద మీరు అది ఆల్కహాల్ పోసుకున్నాక వచ్చే ఒక బాడీ లాంగ్వేజ్ అండ్ దట్ స్క్రీమ్ ఉంది చూసారా ఐ డోంట్ నో హౌ యూ గాట్ దట్ యు నో వైవ్ అదంతా అది దాని గురించి ఒక్కసారి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఇన్ ఫిల్మ్ ఇక్కడ కొంచెం అంటే ఇంకా చాలా జరిగినప్పుడు ఒక చిన్న మ్యాడ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు రీసెట్ యువర్ సెల్ఫ్ యు లూ సమ్థింగ్ మ్యాడ్ కదా అలాంటి మూమెంట్లో పర్ఫెక్ట్గా అలా కుదిరిన ఒక మూమెంట్ అది కొన్ని కొన్ని సినిమాలు ఏదో స్క్రిప్ట్లో ఉన్నవి కాకుండా జస్ట్ ఆన్ లొకేషన్ మ్యాజిక్ జరిగిపోతుంది కదా ఏదో ఒకటి అలాంటి ఒక మూమెంట్ అది అవునా బట్ అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా రావాలి అన్నదానికి అది ఆటోమేటిక్గా ఆ టేక్ మీకు అసలు మీ నెంబరు ఆ షార్ట్ మేము తీసినప్పుడు ఇట్ వాస్ ద లాస్ట్ షార్ట్ ఆఫ్ దట్ ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ నైట్ అంతా షూట్ చేశాం చేసాం ఐఎమ్ గాన్ ఎవ్రీబడీ స్టైడ్ వాట్ ఎవర్ విత్ పుట్ దట్ షార్ట్ టైం లేదు సన్లైట్ పెట్టుకొస్తుంది దెప్పు వన్ షార్ట్ అండ్ ఐ నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియదు హౌ విచ్ వే ఐఎమ్ గోయింగ్ అనేది ఇట్స్ నాట్ అ క్లియర్ ప్లాన్ ఆఫ్ ఓ ఇది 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 చేస్తానని ఏం లేదు పెట్టారు ఐ హావ్ టు రియాక్ట్ ఇట్ బాటిల్ వస్తుంది తాగాలి డబ్బుల మీద వేసుకోవాలి ఏదో అలా చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ దెన్ తెస్కొని దెన్ ఐ డూ దట్ రియాక్షన్ అండ్ దెన్ ఐస్ క్రీమ్ బేసిక్లీ అర్చన వెంటనే వీ న్యూ దట్ వీ గాట్ అ ట్రైలర్ షాట్ ఇట్ వాస్ దట్ మూమెంట్ అండ్ ఎవ్రీ వన్ వాస్ టయర్డ్ ఆఫ్టర్ ద ఈ షార్ట్ అవ్వగానే ప్యాకప్ చెప్పాలి ప్యాకప్ చాలా టీమా యూనిట్ అందరూ చాలా హైలో చెప్పారు అంటే సైరేష్ టెడ్ సెడ్ బ్యాకప్ అండ్ కెమెరామ్యాన్ ఎవ్రీబడి ఎవరైనా లైక్ చిన్న కొంచెం యూఫారిక్ కొన్నిసార్లు ఏదో జరిగింది వి నో వి లైక్ సంథింగ్ అబౌట్ ఇట్ అన్న ఫీలింగ్లో వచ్చే ఒక హై అది ఆఫ్టర్ ద స్క్రీన్ హీ డస్ ఆల్ దట్ థింగ్ అండ్ దెన్ దిస్ టూ సెకండ్స్ ఆఫ్ బ్లాంక్ స్పేస్ ఇన్ బిట్వీన్ అండ్ దెన్ హీ కమ్స్ బ్యాక్ నో దాస్ ఆల్సో లైక్ ద ఎండింగ్ ఫర్ దట్ యూ యూ సీ దీస్ మోడ్ ఇస్ ఆన్ వచ్చి అలసిపోయి ఉన్నవాడు ఏదో సెట్ మొత్తంలో అదంతా ఒక ఎపిసోడ్ అని అనుకోవచ్చా ఎపిసోడ్ ఉంది ఫిల్మ్ అని లేకపోతే అది కూడిన ఒక డిటర్మినేషన్ తో కూడిన ఒక ఎక్స్ప్రెషన్ ఏదైతే వచ్చిందో దట్ టాక్స్ అలాట్ అని అనిపిస్తుంది ఐ థింక్ దర్ ఇస్ అలాట్ కెన్ యూ టెల్ మోర్ అబౌట్ దట్ ఎపిసోడ్ ఆర్ దట్ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ ఎలా ఉండబోతుంది అని ఆబ్వియస్లీ దట్ ఈస్ దట్ ఈస్